ఓం గం గణపతి నమ, ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమస్తే. అందరికీ నమస్కారం. సో ఈరోజు మనము యోగాల గురించి చేద్దాం అనమాట. అయితే యోగాల గురించి అని అంటే చాలా మందికి కొద్దిగా ఏంటంటే యోగాలు అంటే అన్నీ మంచి యోగాలే ఉంటాయా, లేదా యోగాలు అంటే చెడు యోగాలు కూడా ఉంటాయా, లేదా ఓన్లీ చెడు యోగాలే ఉంటాయా? అసలు ఈ యోగం అంటే ఏంటి? యోగం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడాల్సింది ఏంటంటే రెండు మూడు లేకపోతే ఒక్కోసారి నాలుగు ఐదు యోగ గ్రహాలు కూడా ఒక రాశిలో కలిసి ఉంటాయి అన్నమాట. కలిసి ఉన్నప్పుడు ఆ రాశి ఏ రాశి మనకి, అది మిత్ర రాశియా, మన సొంత రాశియా అంటే మన లగ్నానికి తగ్గట్టుగా ఆ సొంత రాశియా, లేకపోతే ఏ ఏ గ్రహాలు కలిసి ఉన్నాయి చూసుకోవాలి. అది కూడా కేంద్ర కోణాలు కలిసి ఉంటే మటుకు అది రాజయోగం అనే చెప్పుకోవచ్చు. అయితే ఆ రాజయోగం కూడా ఆ లగ్నాలకి ఏ లగ్నాలకి అది బాగుంటుంది ఆ యోగాలు అవునంటే ఏ లగ్నాలకి ఆ దశ అంతర్దశలు వస్తాయి. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా మేష లగ్నమే తీసుకున్నాం. మేష లగ్నం వారికి కుజుడు అధిపతి అనమాట. ఆ కుజుడికి పంచమాధిపతి అయిన రవితో కలయిక ఉన్నది అనుకోండి, అప్పుడు అది రాజయోగం. సో ఇలాగా వాళ్ళకి ఏ ఏ లగ్నాలకి ఏ ఏ గ్రహాలు కలయి కలయిక వల్ల అది రాజయోగం అవుతుంది అని చూసుకోవాలి. అలాగే మనకి కొన్ని ఇవ ఏమంటారు ఇవి బాలేని యోగాలు కూడా ఉంటాయి. కొన్ని గ్రహాలు కలయిక వల్ల అది చెడు యోగాలు క్రింద మనము పరిణమిస్తాం అనమాట. సో అవి కూడా చూసుకోవాలి. సో ఈ రోజు మనం మటుకు కొన్ని రాజయోగాల గురించి డిస్కస్ చేద్దాము. అది కూడా ఒక్కొక్క లగ్నాల వారికి కేంద్ర కోణాలు కలిసి ఉంటే అది రాజయోగం. సో అలాంటి రాజయోగము ఒక్కో లగ్నాలకి ఏ ఏ రా రాజయోగాలు కలిగితే ఏ ఏ ఫలితాలు వస్తాయి, ఎలాంటి సుఖ సంతోషాలతో ఆ వ్యక్తి జీవిస్తాడు అనేది అది మనము ఈరోజు క్లుప్తంగా తెలుసుకుందాం. అయితే ఇంకొకటి ఇక్కడ చూడాల్సింది ఏంటంటే ఎప్పుడైతే కేంద్ర కోణాలు కలిస్తే అవి లక్ష్మీ స్థానము విష్ణు స్థానం అని అంటారు. సో లక్ష్మీ విష్ణువులు ఎప్పుడైనా కలిసినా కానీ అది మంచి యోగమే కదా. సో ఇందులో కూడా ఇంకోటి ఏంటంటే కేంద్ర కోణాలు అన్నీ కూడా కేంద్ర కోణాలు బాగుండవు. సో అది కూడా చూసుకోవాలి. చూసుకొని మనం తెలుసుకొని ఆ యోగాలు ఆ దశలు అంతర్దశలు వచ్చినప్పుడే అవి ఫలితాలు ఇస్తాయి. ఆ దశ అంతర్దశలు ఒక్కోసారి రావు యాక్చువల్గా. రానప్పుడు ఆ యోగాలు కూడా ఫలించవు మనకి. ఓన్లీ అలా మనకి ఆ జాతక చక్రంలో కనిపిస్తుంది అంతే, కానీ అవి ఎటువంటి ఫలితాలు ఇవ్వవు అనమాట. సో ఇప్పుడు మనము ఒక్కొక్క లగ్నాలకి ఏ ఏ యోగాలు బాగుంటాయి, ఏ ఏ యోగాలు కలిసి వస్తాయి, ఎలా ఉంటుంది వాళ్ళకి, వాళ్ళ జీవితం, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా మారిపోతుంది, అదంతా మనం ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాం. సో ఇప్పుడు మొట్టమొదట కాలపురుషాంగంలో మేషలగ్నం నుంచి మనం చూద్దాం. అయితే చాలా మంది ఏంటంటే ఇది రాశి నుంచి చూస్తామా లగ్నం నుంచి చూస్తామా అని అంటే ఖచ్చితంగా ఇది లగ్నం నుంచే చూస్తాం. ఎందుకంటే నేను ఎప్పటి నుంచి చెప్తూ ఉంటాను, లగ్నం తెలుసుకోవాలి మనం, ఏ టైంలో పుట్టాము అనేది మనము తెలుసుకున్నాము అని అంటే డేటు, టైము, ప్లేసు ఇవి మూడు ఉన్నాయి అనుకోండి, అప్పుడు మనకి ఈజీగా లగ్నం వ్యక్తిగతంగా వారు ఏ లగ్నంలో పుట్టారు అనేసి తెలిసిపోతుంది. సో ఇక్కడ మనకి మేష లగ్నం, ఎవరైతే మేష లగ్నంలో పుట్టారు అని అంటే వాళ్ళకి లగ్నాధిపతి ఎవరవుతాడు? కుజుడు అవుతాడు. సో ఈ లగ్నాధిపతి కుజుడు కనుక కేంద్ర కోణాల్లో కనుక ఉన్నాడు అని అంటే అది కూడా ఒక రాజయోగమే. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మేష లగ్నాధిపతి అయిన కుజుడు చతుర్థంలో ఉంటే అది నీచ పడిపోతుంది. అయితే ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా మేష లగ్నాధిపతి అయిన కుజుడు కనుక చతుర్థంలో అని అంటే కర్కాటక రాశిలో ఉంటే మటుకు అది అక్కడ నీచ స్థానం అనమాట. నీచ స్థానం కాబట్టి అది రాజయోగం కింద పరిగణించదు. అలాగే మళ్ళీ సప్తమంలో అని అంటే తులారాశి అయిపోతుంది. కానీ తులారాశిలో ఉంటే కూడా అంత బలం పుంజుకోదు కాబట్టి ఇది కూడా ఓకే అని అని చెప్పొచ్చు, కానీ అంత మంచి యోగం అయితే కాదు. కానీ దశమంలో అయినా మకరంలో కనుక కుజుడు ఉన్నట్టయితే ఖచ్చితంగా ఇది రాజయోగం, మహాజాతకులు వాళ్ళు చెప్పాలంటే. ఎందుకంటే లగ్నాధిపతి కుజుడు కనుక అక్కడ ఉండి అలాగే వాళ్ళకి ఏంటంటే చిన్న వయసులో కాకుండా మధ్య వయసులో వాళ్ళకి కనుక కుజ మహాదశ వచ్చినట్టయితే ఖచ్చితంగా వాళ్ళు డిఫెన్స్లోనో పోలీస్లోనో మంచి ప్రొఫెషనల్ లైఫ్ అయితే ఉంటుంది, ప్రొఫెషనల్ లైఫ్ ఉంటుంది. అలాగే వాళ్ళ ఎర్నింగ్స్ కూడా చాలా చక్కగా ఉంటుంది అనమాట. వాళ్ళ ప్రొఫెషనల్ లైఫ్, వాళ్ళ యాటిట్యూడు, వాళ్ళ ఫిజిక్ ఇవన్నీ కూడా చాలా ఉన్నత శిఖరంలో ఉన్నట్టుగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే వాళ్ళు చాలా నిక్కచ్చిగా ఉంటారు. వాళ్ళు అలాగే ఏదన్నా ఎవరికైనా మాట ఇస్తే కూడా ఖచ్చితంగా ఆ మాటని నిలదొక్కునే ప్రయత్నం వాళ్ళు చేయటంలో వీళ్ళకంటే ఇంకెవరు మనం చే చేయలేరు అన్నట్టుగా ఉంటారనమాట. మేష లగ్నం వారికి లగ్నాధిపతి కుజుడు దశమంలో ఉచ్చ పొందితే అంటే. సో అలాగే మేష లగ్నాధిపతికి అయిన కుజుడికి పంచమాధిపతి అయిన రవితో కనుక సంబంధం ఉండి అది కూడా ఏ పంచమంలోనో దశమంలోనో లేదో లగ్నంలోనే, లగ్నంలో అయితే మటుకు రవి కుజుడు ఉన్నట్టయితే మటుకు రవి ఉచ్చలో ఉచ్చ పొందుతాడు అనమాట. మేషరాశిలో రవి ఉచ్చలో పొందుతాడు కాబట్టి మహర్జాతకులు వీళ్ళు కూడా అలాగే మంచి రాజయోగం. ఎందుకంటే అక్కడ సూర్యుడు పంచమాధిపతి సూర్యుడు అక్కడ ఉచ్చ పొందాడు, అలాగే లగ్నాధిపతి కూడా అక్కడే ఉన్నాడు కాబట్టి ఇదేంటంటే ఒక రకంగా రాజయోగం అని చెప్పొచ్చు. అలాగే ఇంకా దశ అంతర్దశలు కూడా ఈ రవి దశ కుజ దశ ఇవన్నీ వచ్చినప్పుడు అయితే వీళ్ళు ప్రొఫెషనల్ లైఫ్ చాలా హైక్ అంటే మంచి హైరార్కీ పొజిషన్లో ఉండడం జరుగుతుంది. వీళ్ళకి సంతానం కూడా, సంతానం వల్ల కూడా మంచి లాభం, సంతానం కూడా మంచి ఉన్నత పదవిలో ఉండడం, ఉన్నత శిఖరానికి ఎదిగే ఛాన్సెస్ చాలా ఈ లగ్నాధిపతి అయిన కుజుడు రవి మేషరాశిలో ఉన్నట్టయితే. అలాగే దశమంలో ఉన్నట్టు కూడా ఉన్నట్టయితే కూడా చాలా మంచిది అనమాట. ఎందుకంటే అక్కడ కుజుడు ఉచ్చ పొందుతాడు, రవి మకర రాశిలో ఉంటాడు. కొద్దిగా రవి బలం తగ్గిపోయినా కానీ కుజుడితో పాటు ఉంటాడు కాబట్టి దిగ్బలం అని చెప్పొచ్చు. ఇక్కడ ఇక్కడ కుజుడు దిగ్బలం పొందుతాడు, అలాగే రవి పంచమాధిపతి అయిన రవితో పాటు దిగ్బలం పొందుతాడు కాబట్టి ఈ రెండు మంచి ఫైరీ ప్లానెట్స్ అన్నమాట. అగ్నితత్వ ఇంకా అలా లగ్న అదేంటి గ్రహాలు ఉచ్చి పొందుతారు కాబట్టి ప్రొఫెషనల్ లైఫ్, పర్సనల్ లైఫ్ రెండు బ్యాలెన్స్గా కూడా చేసుకుంటారు. అలాగే వీరికి కూడా సంతానం ఉన్నత శిఖరాలకి, ఉన్నత పొజిషన్కి ఎదిగే అవకాశాలు చాలా ఉంటాయి. మళ్ళీ ఇంకో మనకి నవమాధిపతి చూసుకున్నట్టయితే నవమాధిపతి అయిన గురు కుజుడు లగ్నంలో ఉన్నట్టయితే కూడా ఇది మంచి రాజయోగం అనే చెప్పొచ్చు. ఎందుకంటే నవమాధిపతి భాగ్యాధిపతి కూడా అవుతాడు గురువు. లగ్నాధిపతితో లగ్నంలో ఉన్నట్టయితే వీరికి ఏంటంటే మంచి వాక్చాతుర్యము, అలాగే భాగ్యాధిపతి ఉన్నాడు కాబట్టి వారు ఏంటి పూర్వజన్మ సుకృతం ద్వారా ఈ యోగం కలిగినట్టుగా మనం చెప్పొచ్చు. అలాగే చతుర్థంలో ఉన్న పంచమంలో గురు కుజులు ఉన్నా కానీ ఒక మంచి రాజయోగం. అలాగే గురు కుజుడు కనుక దశమంలో ఉన్నట్టయితే కూడా కుజుడు బలపడతాడు కానీ దశమంలో ఉన్న గురువు అంత బలపడాడు. ఎందుకంటే అది మకర రాశి వీరికి ఏంటంటే నీచ రాశి అయిపోతుంది. సో నీచ రాశి అయిపోతుంది కాబట్టి అక్కడ కొద్దిగా గురువు బలం తగ్గిపోతుంది, కానీ కుజుడు బలం ఒకటే పెద్ద గొప్పగా ఉంటుంది. అలాగే కనుక కేంద్రాల్లో కనుక ఏదన్నా శుభగ్రహాలు ఉన్నట్టయితే గురువు కూడా నీచభంగ రాజయోగం అవుతుంది కాబట్టి ఇది పార్ దాన్ ఎక్సలెన్స్ అన్నట్టుగా చాలా మంచి యోగం అని మనం చెప్పొచ్చు. అలాగే ఇలా మనం చూసుకోవాలన్నమాట. ఏంటంటే ఈ ఏమంటారు చతుర్థ పంచమ నవమాధిపతులు ఎప్పుడైతే కలిసి ఉంటాడా ఉంటారో జాతక చక్రంలో అది మహారాజయోగం. అలాగే లగ్నాధిపతి ఉచ్చలో లేదా పరమోచ్చలో ఉన్నట్టయితే కూడా అది మంచి రాజయోగం అని చెప్పొచ్చు అనమాట. సో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనం బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఏ రాశిలో ఉన్నారు, ఆ రాశి మనకి ఆ లగ్నాధిపతికి ఆ లగ్నానికి మిత్ర రాశియా, సమరాశియా, ఉచ్చ రాశియా, నీచ రాశియా ఇవన్నీ చూసుకోవాలి. ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు చతుర్థము ఏంటంటే విష్ణు స్థానమే, కానీ అక్కడ ఏమైపోయింది కేంద్రమే అవుతుంది. కానీ అక్కడ ఏమైపోయింది లగ్నాధిపతికి నీచ రాశి అయిపోయింది. నీచ రాశిలో ఉన్నట్టయితే ఏమవుతుంది, రాజయోగం కాదు కదా. సో అలా మనము ఏ రాశిలో ఉన్నది కూడా చూసుకున్నట్టయితే మనకి ఈజీగా ఏ ఏ మన మనకంతా మనమే జాతక చక్రంలో ఏ ఏ యోగాలు ఉన్నాయో మనము ఈజీగా తెలుసుకోవచ్చు అన్నమాట.